సో రైతులందరికీ నమస్తే, మీరు చూస్తున్న రైతు బలం ఛానల్. సో ప్రజెంట్ మనం వచ్చేసి తిరుపతి సంతకి అయితే వచ్చినామండి. తిరుపతిలో వచ్చేసి ఉదయం 5 గంటల నుంచి మధ్యాహ్నం 11 వరకు అయితే జరుగుతూ ఉంటుంది. సో ఈ వారం కొంచెం వర్షం పడడం వల్ల రద్దీ అయితే చాలా భయంకరంగా ఉన్నది, చూసుకోవచ్చు మీరు బ్యాక్ సైడ్లో. సో రద్దీ చాలా ఉన్నది. సో ప్రతి శనివారం ఇక్కడ తిరుపతిలో సంత జరుగుతుంది అనమాట. సో రైల్వే స్టేషన్ నుంచి ఇక్కడికి ఒక 2 కిలోమీటర్లు అయితే ఉంటుంది అనమాట. ఆ రైల్వే స్టేషన్ నుంచి అన్నమయ్య సర్కిల్లోకి వచ్చి దాని పక్కనే మిస్టర్ ఎంఆర్ పల్లికి పోయే రూట్లో లోపల ఉంటుంది. సో అట్లాగే ఇంకా బస్ స్టాండ్ నుంచి 3 కిలోమీటర్లు ఉంటుంది గైస్. సో రావాలనుకునే వాళ్ళు ప్రతి ఒక్కరు తిరుపతి సంతకి అయితే రావండి. సో కొన్ని చిన్నగానే ఉంటుంది, బట్ ఒకసారి చూడండి, ఇదే అనమాట తిరుపతి సంత, ఇదే ఉంటుంది. సో ఈ వారం 3 నుంచి 6 నెలల పిల్లలు, పొట్టేలు, పెద్ద పొట్టేళ్ళు, మేకలు, పోతులు ఎలా వచ్చాయో మొత్తం అని కూడా చూపిస్తాను. అలాగే ఇంకా ఎవరైనా కానీ మనకు పొట్టేలు కానీ ఏమైనా కావాలనుకున్న వాళ్ళు మన నెంబర్కి అయితే సంప్రదించండి. మనం ప్రతి ఒక్క సంతలో కూడా మనము మీకు హెల్ప్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. 7662060366, 7660060366. ఓకే, ఇంకా సంతలోకి వెళ్ళి రేట్లు ఎలా ఉన్నాయో ఒకసారి అయితే తెలుసుకుందాం. సో ఇదంతా కూడా తిరుపతి సంత అనమాట. చూడండి, ఈ వారం కొద్దిగా రచ్చ రచ్చగా ఉన్నది. సో ఈ వీడియోలో 3 నుంచి 6 నెలల పిల్లలు అయితే ఎన్ని వచ్చాయో చూసేద్దాం పదండి. చూడొచ్చు, చూడండి, మొత్తం అన్ని లైన్గా అయితే పెట్టినారు. సో ఈ రొచ్చులో తిరుగు మనము నడచడానికి ఇబ్బందిగా ఉంది. సో కొద్దిగా అడ్జస్ట్ చేసుకోండి ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అనేది చాలా కొద్దిగా ఇదిగా ఉంటుంది. ఇటు వచ్చే బ్రో. సో పొట్టేలు చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అన్నీ కూడా 3 నెలల పిల్లలు, 2.5 నుంచి 3 నెలల పిల్లలు అయితే దాకా అయితే ఉంటుంది. సో 3 నెలలు అనుకోండి. సో అన్నీ 3 నెలల పిల్లలు అయితే ఉన్నాయి. ఒకసారి ఈయన ఎట్లా చెప్తున్నాడు, ధర ఎట్లా చెప్తున్నారో ఒకసారి అయితే అడుగుదాము. సో లైవ్ వెయిట్ వచ్చేసి ఒక 12 అటు 13 దాకా వస్తుంది. అడుగుదాం ఈయన ఎంత చెప్తారు జత మీద. అన్నా ఎంత చెప్పారు అన్న జతనా?
ఎన్ని కావాలా?
ఎంత చెప్తున్నావు యూట్యూబ్ ఛానల్ కోసం?
14,000 చెప్తున్నాను జత. 14,000 చెప్తున్నాను జత.
14,000. ముందు వారానికి ఈ వారానికి పెరిగిపోయింది
పిల్లలు దొరకలేదన్నా, పిల్లలు దొరకలేదు.
అన్నా. దొరకలే కదా. చిన్నపిల్లలు దొరకట్లే అన్న, ఎక్కువ చిన్నపిల్లలు దొరకట్లే.
అదే
పెద్ద పిల్లలు దొరుకుతాడు అన్నీ, చిన్నపిల్లలు దొరకట్లే.
ఓ నన్ను అడిగా ఎన్ని కావాలా?
ఏనా ఏంలే, రేట్ ఎంత దొరుకుతుందని చెప్తా. మీసాలు పెద్దగా పెట్టు.
16,000.
రా 16 అంటే 14 అంటాడు, 16 అంటాడు, ఏందయ్యా మళ్ళీ 16 అంటుండు.
14,000. 14,000. జత 14,000.
ఎంత? 14,000.
100 రూపాయలు మంచి జాతులు నెల్లూరు
అది నెల్లూరు పిల్లలా? రాత్రి వేసినావా లేదా? రాత్రి వేసినావా లేదా?
చేసా
వేసినావా?
ఇవి జరుగుతూ ఉంటాయి. ఇన్ని
జరుగుతూ ఉంటాయి. 14 చెప్తున్నావు, 3 వారాలు అందుకు ఇప్పుడు వేసినావు ఈ వారం.
3 వారాలు 3 రోజులే, శుక్రవారం శనివారం ఆదివారం ఈ పైన
మరి ఎంతతో ఇస్తావు బాబాయ్? ఎంతతో ఇవ్వాలని?
13.5 లాస్ట్.
13.5.
13.5.
దొరకట్లే పిల్లలు ఈ మధ్య, చిన్నపిల్లలు దొరకట్లే, దొరకట్లే, ఏడ లేవు.
చిన్నపిల్ల దొరకదు, ఎక్కడ దొరకలేదు.
ఏడ అన్నీ 6 నెలల పిల్లలు, 7 నెలల పిల్లలు.
రకాల సైజ్ చేస్తాను నేను, ఏ సైజులో కావాలన్నా
ఆ సైజులో తిరుపతి సంతలోనే ఉంటావు బాబాయ్. ఫోన్ నెంబర్ ఏమని చెప్తావా?
ఫోన్ నెంబర్ ఫోన్ నెంబర్ చెప్పు.
చెప్పు.
ఫోన్ నెంబర్ అండి నా.
ఏ ఛానల్ మీద?
రైతు బలం, రైతు బలం, రైతు బలం, రైతు బలం.
రైతు బలమా?
మన కదిరి సంత అన్ని పెడతా ఉంటాం కదా సుల్లా, అంతా మనమే పెట్టేది.
సతీష్. చూస్తాంటావా?
కదిరి, గాలివీడు, కొత్త చెరువు అంతా మనమే అని పెట్టేది.
ఆహా, ఓకే ఓకే.
నెంబర్ చెప్పనా ఉంటే?
నా పేరు Hari Yadav.
Hari Yadav 950 260 3544.
950 260 3544. ఓకేనా?
ఓకే, ఏమైనా ఉంటే కాల్ చేయండి, పిల్లలు ఉంటే కావాలి.
నెల్లూరు జుడిపి జతలు ఎవరైనా కావాలంటే ఫోన్ చేయండి. ఎవరైనా మన ఫ్రెండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, కంటిన్యూగా. ఓకేనా?
ఓకే ఓకే ఓకేనా, thanks అన్న.
Thank you.
ఉంటాయి మన దగ్గర ఎనీ టైం పిల్లలు ప్రతి వారం.
కంటిన్యూగా ఉంటాయి, ప్రతి వారం వస్తూ ఉంటాము. గూడూరు నెల్లూరు జుడిపి అందరికీ తెలుసు నేను హరి యాదవ్ అనేది. మన కూడా ఆల్రెడీ యూట్యూబ్ ఛానల్ ఉంది. ఓకేనా?
అవునా,
కనుక నీవు కూడా అందుకే నీ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
ఓకే, thank you, thank you అన్న.
హ్యాపీగా బాగుండాలా?
ఓకే ఓకే అన్న. సో కావాలనుకున్న వాళ్ళు ఇంటి దగ్గర కూడా పిల్లలు ఉంటాయి.
ఎవరైనా కావాలంటే ఫోన్ చేయండి, కాంటాక్ట్. ఇంటి దగ్గర కూడా ఉంటాయి పిల్లలు కంటిన్యూగా ప్రతి వారం.
ఎనీ టైం స్టాక్ ఎంత ఉంటాయన్నా?
మా మామ ప్రతి వారం వస్తాడు, పట్టుకొని పోతాడు.
ఓ 50 పిల్లలు అయినా ఉంటాయా
నేండ్రగుంట అయ్యి ప్రతి వారం 60-70 వస్తూ ఉంటాయి.
పిల్లలు మన ఇంటి దగ్గర ప్రతి వారం?
ప్రతి వారం ఆటోమేటిక్గా ఈ ఛానల్కి వెళ్ళిపోతే నేను అనేది ఐడియా ఉంటుంది అందరికీ ఛానల్కి.
ఓహో, ఓకే ఓకేనా.
హరి యాదవ్ అంట. నీ పేరే పేరు?
నా పేరు వంశీ అన్నా.
వంశీ. ఓకే, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
ఓకేనా, మీకు ఏమైనా ఉంటా అన్నా.
లింక్ ఇస్తావా నాకా?
యూట్యూబ్ ఓపెన్ చేయనా?
లింక్ పెడతావా?
యూట్యూబ్ ఓపెన్ చేయి. సో మనకు తెలిసిన అన్నగారు అనమాట. కావాలనుకున్న వాళ్ళు ఒకసారి అయితే మనకి నా నెంబర్కి కూడా కాల్ చేయండి. మన హరి యాదవ్ అన్న దగ్గర అయితే మనం ఇప్పించడం అయితే జరుగుతుంది అనమాట. నెల్లూరు జుడిపి పిల్లలు 3 నెలల పిల్లలు అయితే దొరుకుతాయండి. ఒక ప్రతి వారం ఇంటి దగ్గర 70, 60, 70 దాకా అయితే ఉంటాయంటున్నారు. ఓకేనా, మీకు కావాలనుకున్న వాళ్ళు తొందరగా నాకైతే ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. మీకు నెల్లూరు జుడిపి పిల్లలు కూడా ఇప్పించడం అయితే జరుగుతుంది. సో ఇంకా ఈ వారం రచ్చులో చూసుకోవచ్చు, చాలా బాగానే ఉండదు రచ్చు, భయంకరంగా ఉండదు. సో ఇవి వచ్చేసి ఒక 4 నుంచి ఒక 5 నెలల పిల్లల దాకా, 4.5 నెలల పిల్లల దాకా అయితే ఉన్నాయండి. కొన్ని 5 నెలల పిల్లలు ఉన్నాయి, 4 నెలలు ఉండదు. సో చూద్దాం ఫ్రెండ్స్ ఒకసారి వీటి ధర ఎంత చెప్తున్నారో. అట్లాగే వీటి లైవ్ వెయిట్ వేసుకుంటే ఒక 15, 16 అటు పడుతుంది, 16 పైన పడుతుంది. సో మాంసం వచ్చేసి ఒక 7 కేజీల దాకా అయితే వస్తుంది అనుకుంటాను, 7-8 దాకా. సో ఇవి ధర ఎట్లా చెప్తున్నారో ఒకసారి అయితే అడుగుదాం. నమస్తే అన్న, బాగున్నారా? బాగున్నా. ఎంత చెప్తారన్నా?
ఈ జత 16,000 చెప్పున్నా.
జత 16,000 అని జత వచ్చేసి ఒక 16,000 దాకా చెప్తున్నారండి. 16,000, 16,000 ಹೇಳ್ತಾರೆ. వచ్చింది కదా గూడూరుకి, నేను వచ్చింది కదా. సో 16,000 అయితే చెప్తారు ఫ్రెండ్స్ ఈ జత, 16,000, 16,000 ಹೇಳ್ತಾರೆ. ಸೊ ಯಾರಿಗಾದ್ರೂ ಬೇಕಂದರೆ 3 ಮಂತ್ಸ್ ಇದು ಚಿಕ್ಕ ಚಿಕ್ಕದು ಬೇಕಂದರೆ ನನಗೆ ಕಾಲ್ ಮಾಡಿಬಿಡ್ರಿ, ನಾನು ಕೊಡಿಸ್ತೀನಿ ರೈತ ಹತ್ರ. ಸೊ ಇದು ತಿರುಪತಿಯಲ್ಲಿ ಇರುತ್ತೆ ಅಡ್ರೆಸ್ಸು. ಬೇಕನ್ನೋರು ನನಗೆ ಒಂದು ಸತಿ ಕಾಲ್ ಮಾಡಿಬಿಡ್ರಿ, ನಾನು ಅವ್ರ ಹತ್ರ ಹೋಗ್ಬಿಟ್ಟು ನಿಮಗೆ ಕೊಡಿಸೋ ಥರ ನಾನು ಪಕ್ಕ ಟ್ರೈ ಮಾಡ್ತೀನಿ. ఒకసారి చూడండి, 4 నెలల పిల్లలు అయితే ఉన్నాయి అన్నీ కూడా. అన్ని కొమ్ము వచ్చి బాగానే ఉన్నాయి. 4 నుంచి 4.5 పిల్లలు అట, 4 నెలల 4.5 నెలల పిల్లలు అయితే ఉన్నాయి. ఒకసారి వీటి ధర ఎంత చెప్తారో అడిగి తెలుసుకుందాం. అనగా ఫ్రెండ్స్, వర్షం భారీ ఉండదు.
అతను నిమిషం ఫ్రెండ్స్, ఆ పక్క అయితే వెళ్ళి మీకు మాట్లాడిస్తాను.
32 ఉన్నాయి కదా, ఏమి లెక్క వేస్తావు నువ్వు?
ఎంత చెప్తారన్నా జతనాయి ఇవన్నీ? అంటే కోత వేసినట్టు అయిపోయినాయా? ఎంతతో లైవ్ వెయిటా? లైవ్ వెయిటా? 300 live weight. ఆహా, ఓకే. వచ్చేసి లైవ్ వెయిట్ 300తో అయితే అమ్మినారండి. కోతలు జరిగినట్టు 1 2 3 4 5 పిల్లలు, 6 పిల్లలు, 10 పిల్లలు లైవ్ అమ్మినారు.
10 పిల్లలు,
సో 10 పిల్లలు లైవ్ వెయిట్కి అయితే అమ్మినారండి. కేజీ 300 లైవ్ వెయిట్. అది ఫిక్స్ రేట్ అయితే ఏముండదు, మీరు మాట్లాడుకున్నంత ఉంటుంది అనమాట. సో చిన్న పిల్లలు కాబట్టి 300తో వేసుకున్నారు నెల్లూరు ఉడిపి. ఓకే, ఇంకా పక్కన అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, వెళ్ళి వార్తలు కూడా తెలుసుకున్నాం. ఆ పక్కన అయితే ఉన్నాయి, ఒక నిమిషం చూపిస్తాను. సో వీటి పక్కనే చూసుకోవచ్చు, లైవ్ వెయిట్ 300తో అయితే అమ్మినారంట. ఓకే, ఇంకా పొట్టేళ్ళు చిన్న చిన్న 3 నుంచి 4 నెలల పిల్లలు అయితే నెల్లూరు జుడిపి కావాలనుకున్న వాళ్ళు తప్పకుండా నా నెంబర్కి అయితే కాల్ చేయండి. మీకు ఈ పొట్టేలు అయితే ఖచ్చితంగా మీకు అందిస్తాను. ఓకే, ఎవరికైనా ಯಾರಿಗಾದ್ರೂ ಬೇಕಂದರೆ 3 ತಿಂಗಳಿಂದ 4 ತಿಂಗಳು, 5 ತಿಂಗಳು, 6 ತಿಂಗಳಿಗೆ ಮರಿ ಬೇಕಂದರೆ ನನಗೆ ಒಂದು ಸತಿ ಕಾಲ್ ಮಾಡಿರಿ, ನಾನು ಪಕ್ಕ ಕೊಡಿಸ್ತೀನಿ. ನೆಲ್ಲೂರು ಜುಡಿಪಿ ಬೇಕಂದರೆ ಕಾಲ್ ಮಾಡಿರಿ. ನೆಲ್ಲೂರು ಜುಡಿಪಿ ಯಾವಾಗಾದರೂ ಅವೈಲೇಬಲ್ ಆಗಿದೆ, ಯಾವಾಗಾದರೂ ಕಾಲ್ ಮಾಡಿರಿ, ಯಾವಾಗಾದರೂ ಕೊಡಿಸ್ತೀನಿ. సో ఒకసారి ఈ వీడియోలో కనబడుతున్నా. సో 3 months to 6 months పొట్టేలు सभी अवेलेबल हैं। सो किस तरह होना तो सभी एक बार कॉल करो, मैं आपको दिलाना चाहता हूँ, ठीक है। సో ఒకసారి ఈ వీడియోలో కనబడుతున్న పొట్టేల ధరలు అయితే ఒకసారి అయితే అడిగి తెలుసుకుందాం. ప్రజెంట్ ఇక్కడ ఎవరు లేరు, చూద్దాం ఫ్రెండ్స్. ఒకసారి ఈ కట్టలో వాళ్ళు రెండేమో కొన్నారు, వాళ్ళని అడగడానికి అయితే ట్రై చేద్దాం ఫ్రెండ్స్. ఏనా అమ్మినట్టు అన్నా అయ్యి? అన్నా అమ్మినట్టు అయ్యి? అమ్మినట్టు 16,000 బాబాయ్.
16,000
ఆహా, ఇవేం చెప్తున్నారు బాబాయ్?
జత 18,000, 17,000, 16
సంతకు రావాలా లేదా?
రావాలంటే కదా, రాకుండా
మళ్ళీ ఏది 18 చెప్తే అట్ట బాబాయ్?
19,000, 20,
19,000. ఇందాక లైవ్ వెయిట్ 300తో అమ్మినారు వాళ్ళు, లైవ్ వెయిట్ 300తో.
లైవ్ 400
ఇప్పుడు 300 350తో అమ్మినారు.
రావు.
ఇప్పుడు ఎంత చెప్తున్నావు?
ఇవి
తగ్గించి చెప్పండి అయ్యా, తగ్గించి చెప్పండి, తగ్గించి చెప్పాలా బాబాయ్?
తగ్గించా 16, 15, 5
వా అట్ట అంటావు. ఈ మధ్య దొరకట్లా బాబాయ్ పిల్లలు, చిన్నపిల్లలు దొరకట్లా.
పిల్లలే దొరకలేదు,
పిల్లలు గూడూరులో దొరకట్లా. మేకలు పట్టుకొచ్చినావు.
పొడేలు దొరక.
ఈ 16,000 చెప్తున్నావు. సో ఇవి 16,000 దాకైతే చెప్తున్నారండి. ఫిక్స్ అంత ఫిక్స్ రేట్ అయితే ఏముండదు, తగ్గించుకోవడం అయితే ఉంటుంది. ఫిక్స్ రేట్ అయితే ఉండదు. ఓకేనా? ఇంకా పక్కన అయితే ఉన్న ఫ్రెండ్స్ వెళ్ళి చూపిస్తాను అవి కూడా. ఒకసారి ఇటు చూడండి, అన్నీ కూడా 4 నుంచి 5 నెలల పిల్లలు అయితే ఉన్నాయి చూడొచ్చు. 5 నెలల పిల్లలు అన్నీ, 4.5 నెల అట్లుంటుంది. ఇవన్నీ 3.5 నెలల పిల్లలు ఉంటాయి, ఇవి 4 నెలల పిల్లలు ఉంటాయి. ఒకసారి అడుగుదాం, బాబా ఇక్కడే ఉన్నారు.
ఎట చెప్తున్నారు అడుగుదాము జత. ఏం బాబాయ్ ఎట చెప్తున్నారు బాబాయ్ జత? వాడువా నిన్న వెంకీ అన్న ఫ్రెండ్ని, వెంకీ అన్న నిన్న వచ్చింది కదా గూడూరుకి.
ఇంకే
వెంకీ వెంకీ నిన్న వచ్చినారు కదా, ఉన్నారు కదా సందులో ముగ్గురు. మీ దగ్గర కదా కొనిచ్చే కదా, మీ దగ్గరే కదా కొనిచ్చిందే. కొనలే సపరేట్. అది అడిగి వెళ్ళిపోయారు కదా. అవునవును, వెళ్ళిపోయారు పార్టీ. మళ్ళీ ఎట్లా చెప్పినారు బాబాయ్?
ఈ 18,000 చెప్పండి.
18.5. సో జత వచ్చేసి 18,500 అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. 18,500, 18,500 రూపాయలతో 18,500 रुपया बोल रही। सो किसी को आना हो तो मैं एक बार कॉल करो, मैं दिलाने का चाहता हूँ। ठीक है, हिंदी तो थोड़ा समझ लो, मेरे को हिंदी, कन्नड़ा, उर्दू, తెలుగు आएगा। ठीक है వస్తా బాబాయ్. ఇవన్నీ అయితే చెప్తారు. వీటి పక్కన ఇంకా చూడు, 4.5 5 నెలల పిల్లలు అయితే ఉన్నాయండి. 5 నెలల పిల్లలు. ఒకసారి వీటి ధర అయితే అడుగుదాము, ఎటు చెప్తారు ఏం కదా. ఏం బాబా ఎటు చెప్తున్నారు జత?
23,000 చెప్పండి.
23,000. ఏం బాబాయ్ అందరూ ఎటు చెప్పేస్తాను? 23,000 అయితే చెప్తున్నా ఫ్రెండ్స్. సో సేమ్ ఇదే పిల్లలు నిన్న గూడూరులో చూసాను. సో వీటికి 17,000 కన్నా 16.5 లాస్ట్, 16.5 లాస్ట్ ఓవర్, అంటే అంతకన్నా ఎక్కువ పెట్టకైతే ఉండదు ఫ్రెండ్స్. అంతే అనమాట. మరీ ఎక్కువ అంటే వీళ్ళకి లోడు అట్లా ఇట్లా ఉంటుంది. ఇంకొక 17,000 అంటే మహా అంటే మహా అంటే ఎక్కువ అని నేను అనుకుంటున్నాను. సో మీరైతే ఒకసారి ఎంత పెట్టచ్చో దీన్ని కామెంట్ చేయండి. నిన్న నేను చూసా కాబట్టి చెప్తున్నాను. సో 23,000 అయితే ఏమన్నా ఫిక్స్ రేట్ అయితే ఉండదు, తగ్గించుకొని ఉంటుంది కాబట్టి దీనికి కూడా అంత రేట్ అయితే పెట్టకూడదు. సో తగ్గించుకునే పెట్టాలి. ఇట్లాంటి పిల్లలన్నీ కూడా ఒక 16.5 17 అంటే ఇంకా లాస్ట్ ఓవర్ అంటే ఓవర్. సో ಇದು 23,000 ಹೇಳ್ತವ್ರೆ. ಇದು 16 16 ಒಳಗೆ ಇರ್ಬೋದು. 17 ಲಾಸ್ಟ್ ಅಂದರೆ 17 ಅಷ್ಟೇ. ಅದನ್ನ ಮೇಲೆ ಇಗ್ಬಾರ್ದು. ಇದನ್ಗೆ ಸ್ವಲ್ಪ ಚಿಕ್ಕದಾಗಿದೆಯಲ್ಲ. ಸೊ ಇದನ್ನ ಪಕ್ಕದಲ್ಲಿ ನೋಡ್ಕೊಳ್ರಿ. ಇದು 3 ತಿಂಗಳು ಮರಿ ಐತೆ. సో ఒకసారి ఈ 3 నెలల పిల్లలు అయితే ఉన్నాయండి. వీటి ధర అయితే అడిగి తెలుసుకుందాం. ఎటు చెప్తారా ఏనా? ఎటు చెప్పురా ఈ పిల్లలు? పిల్లలు ఎటు చెప్తారు? జత
15,000 చెప్తున్నారు.
15,000. సో జత వచ్చేసి ఒక 15,000 అయితే చెప్తారు ఫ్రెండ్స్. 15,000, 15,000 ಹೇಳ್ತವ್ರೆ. 15,000 రూపాయలు బోల్రీ జోడ. సో నెల్లూరు జోడిపి పిల్లలు ఇవి అన్నీ కూడా. సో తిరుపతి, గూడూరు, అంగళ్ళలో అయితే మాత్రమే ఇవి నెల్లూరు పిల్లలు అయితే అవైలబుల్ ఉంటాయండి. సో ఒకసారి కావాలనుకున్న వాళ్ళు నా నెంబర్కి అయితే తప్పకుండా కాల్ చేయండి. నేను రైతుల దగ్గర ఉన్నటువంటి పొట్టేళ్ళని కూడా మీకు ఇప్పించడం అయితే జరుగుతుంది అనమాట. సో మనకందరూ తెలిసిన వాళ్ళే ఉన్నారు ఆల్మోస్ట్. ఓకే, సో మీకు 3 నెలల పిల్లలు, 4 నెలల పిల్లలు, 5 నెలల పిల్లలు అన్నీ కూడా అవైలబుల్ ఉంటాయి. ఓకేనా, మీకు ఇంకా చూపిస్తాను. సో అక్కడైతే నెల్లూరు పిల్లలు అయితే ఉన్నాయి, దింపుతా ఉన్నారు, చూపిస్తాను ఫ్రెండ్స్. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడికైతే వెళ్ళిపోదాము. నెల్లూరు పిల్లలు ఇంకా అవైలబుల్ ఉన్నారా? సో ఎంత పెద్ద ఉన్నాయి, చిన్నగా ఉన్నాయా అని కూడా చూద్దాము. రష్లో చాలా ఇబ్బంది అయిపోతుంది ఫ్రెండ్స్ ఇక్కడ. సో అసలు పట్టుకోవడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంది రష్లో వచ్చి.
అక్కడైతే కొన్ని 4-5 పిల్లలు ఉన్నాయి, పెద్దగా ఉన్నాయి ఫ్రెండ్స్ అవి. ఒకసారి ఆ వారం అయితే ఉన్నాయి, అవి అయితే అడిగి తెలుసుకుందాం అక్కడికి వెళ్ళి. ఒకసారి ఇటు చూడండి, అన్ని నెలలు విడిపి ఒక 5 నెలల పిల్లలు అయితే ఉన్నాయి. 5 నుంచి 6 నెలల పిల్లలు అయితే ఉంటాయండి ఇవి. సో కొద్దిగా పెద్ద సైజు కాబట్టి ఇట్లాంటి వాటికి మనము సైజు బాగానే ఉంది కాబట్టి ఇవి 16, 17 లాస్ట్. ఇవి కూడా 17,000 అంటే మహా అంటే లాస్ట్ 16.5, 16 అట. ఒకసారి రేట్ ఎంత చెప్తారో బాబాయ్ గారు చూద్దాము. ఏం బాబాయ్ ఎటు చెప్పినావు జత? 25. ఏం బాబాయ్ ఫుల్ చంపుతా ఉండ రేటా? ఫుల్ చంపుతా ఉండ రేటా? గూడూరులోనే ఇంత రేట్ లేదు కదా బాబాయ్, ఉండదా? సో 25,000 అయితే చెప్తారు ఫ్రెండ్స్ ఇవి. 25,000 20,500 రూపాయలు బోల్ రింగ్ కూడా ఫిక్స్డ్ అయితే ఇంకా ఫ్రెండ్స్, మనం తగ్గించుకోవడం అయితే ఉంటుంది. ఏం బాబాయ్ వర్షం పడి ఫుల్ ఇదే అయిపోయింది గలీజా, వర్షం పడి ఫుల్ గలీజ్ అయిపోయింది ఈ వారం. రేపు వారం బాగానే ఉంటుంది కదా. ఓకే బాబాయ్, వస్తా బాబాయ్. ఒకసారి ఈ సైడ్ చూడండి, అన్నీ నిరుడు పిల్లలే ఉన్నాయి ఈ వారం అంతా కూడా. ఆడ ఎవరు లేరు, చూద్దాం ఫ్రెండ్స్. కొద్దిగా ఇరకాటం ఉండదు ఇక్కడ. ఈ పిల్లల దగ్గర ఎవరు లేరు ఇక్కడ. ఈ పిల్లలు చూద్దాం ఫ్రెండ్స్. ఇవన్నీ అడిగా, ఇవన్నీ మనమేనా? ఎంత చెప్పు, ఇవెంత చెప్పున్నా జత? 14,000 అన్నీ. సో జత వచ్చేసి 14,000తో చెప్తున్నా ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా అన్న వాళ్ళు అనమాట, తెలిసిన వాళ్ళవి. సో జత వచ్చేసి ఒక 14,000 చెప్తున్నారు, 14,000, 14,000 వెళ్తారు. సో 14,000 రూపాయలు బోల్ రింగ్ కూడా. సో ఫిక్స్ రేట్ అయితే ఏమన్నా ఫ్రెండ్స్, తగ్గించుకోవడం అయితే ఉంటుంది. సో జత 14 అంటే 12.5, 12, 11.5, 11 అట్లా దాకా అయితే వస్తారు. సో చూడండి పిల్లలు అయితే చాలా బాగానే ఉన్నాయి. ఇది మ్యాటర్. ఓకే, ఇంకా ఇవి ఆడ చూడండి, పిల్లలు అయితే దించుతా ఉన్నారు. అన్న ఒక 5 నిమిషాలు వస్తాను నాకు. ఓకే, ఇక్కడ చూడొచ్చు పిల్లల్ని నేను దించుతా ఉన్నారు. సో ఇలాంటి పిల్లలు కావాలనుకున్న వాళ్ళు తప్పకుండా నాకు నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మీకు రైతుల దగ్గర ఉన్న పొట్టేలు కానీ వ్యాపారస్తుల దగ్గర ఉన్న పొట్టేలు కానీ మీకు మంచి ప్రైస్లో ఇప్పించడం అయితే జరుగుతుంది అనమాట. సో ఈ పిల్లలు అయితే ఇక్కడ దింపినారు. సో వీటి పక్కన ఇంకా కొన్ని కొమ్ము వచ్చినట్టు కూడా ఉన్నాయి, ఇవి అడిగినాము. ఓకే, ఈ పిల్లల్ని దింపుతాను చూడండి ఒకసారి. సో ఈ జత ఎంత చెప్తున్నారు అడుగుదాం ఫ్రెండ్స్. ఇంకా ఇప్పుడు దింపుతున్నారు, తర్వాత అడుగుదాం అవి దింపినాక. చూడండి పిల్లలు ఎట్టున్నాయి ఒకసారి. బాబాయ్ కొద్ది సైడ్ రా బాబాయ్. సో ఈ పిల్లలు చూడండి, అన్ని 6 నెలల పిల్లలు అయితే ఉన్నాయండి. సో అన్ని పొట్టేల కన్నా ఈ పొట్టేలు చూడండి కొద్దిగా బాగా సైజు కూడా అన్నీ కూడా బాగానే ఉన్నాయి. సో సైజు చూడండి ప్రతి ఒక్కటి కూడా చాలా బాగానే ఉన్నాయి. సో ఒకసారి వీటి ధర అయితే అడిగి తెలుసుకుందాం, ఎట్లా చెప్తారు ఏం కదా అని. ఏం బాబాయ్ ఒక్క నిమిషం ఫ్రెండ్స్. ఇవి నాకు తెలిసి దాదాపు ఒక 15 కేజీల దాకా అయితే మాంసం వస్తుంది. ఎంత చెప్పున్నా బాబాయ్? ఎంత చెప్పున్నా బాబాయ్? 24. సో మంచి ప్రైజ్ చెప్తున్నాడు 24 అని. 24,000, 24,000 ಹೇಳ್ತಾರೆ. 24,000 ರೂಪಾಯಿ ಬೋಲ್ಟ್ರಿನ್ ಚೋಡ. సో మంచి ప్రైస్లోనే చెప్తున్నారు బాబాయ్ గారు. ఏమంటే ఇది దీనికి కూడా ఒక 17, 17,500, 17,500 అంటే ఓవర్ లాస్ట్ 17,500, 17,500 రూపాయలు లాస్ట్ రేట్ ఇది. హమ్ దేనేకా 17,500 రూపాయలు లాస్ట్ రేట్ ನಾವು ಕೊಡೋದು. ಸೊ ಅದಕ್ಕಿಂತ ಜಾಸ್ತಿ ಇಕ್ಕಬಾರ್ದು ಇದನ್ಗೆ. ಸೊ ಸ್ವಲ್ಪ ಗಾಡಿ ಖರ್ಚು ಅದು ಇದು ಎಲ್ಲ ಇರುತ್ತಲ್ಲ ನಿಮಗೂ ಬರೋರಿಗೆ. ಸೊ ಅದು ಓಕೆ. ನನ್ನ ಪಕ್ಕದಲ್ಲಿ ಒಂದು ಐದು ಏನೋ ಇಕ್ಕೊಂಡ್ಬಿಟ್ಟವ್ರೆ. ಸರಿ ಕೇಳೋಣ, ಐದು పెట్టుకున్నారు అడుగుదాము. ఏం బాబాయ్ ఎటు చెప్పున్నారు ఐదు?
చూడు.
ఎటు చెప్పున్నారు బాయ్? మన న్యూస్ ఛానల్, యూట్యూబ్ ఛానల్ మంది. నవ్వు నవ్వు అయ్యా, స్మైలియా నవ్వు, అటు నవ్వితే బాగా కనబడతావు అందరికి. ఎట చెప్పున్నారు ఐదు?
13,000 జత.
జత 13,000 చెప్పను. సో మంచి పిల్లలు దొరకట్లే కదా బాబాయ్ ఇవన్నీ. పిల్లలు దొరకట్లే.
దొరకటం లేదంటే తిరువడి శనివారాలని కదా, కొనటం లేదా, రేట్ లేదు ఇప్పుడు.
లేదు లేదు, పిల్లలు కూడా దొరకట్లే ఈ మధ్య. జత వచ్చేసి 13,000 చెప్పిన ఫ్రెండ్స్ ఇవి.
చెప్పినాము, వస్తే 11, 12,000కి ఇచ్చేస్తాం.
13,000, 11.5కైనా ఇచ్చేస్తావు. సో అందుకని నీకు 3 నెలల పిల్లలు ఉంటాయి. 3 నెలల పిల్లలు,
3 నెలలు కాదులే, 4 నెలల పిల్లలు.
3.5 నెలలు అనుకో ఇంకా. అది ఓకే ఫ్రెండ్స్. ఇంకా పక్కన అయితే ఉన్నాయి, అక్కడ దింపుతాను, చూపిస్తాను. దింపిన తర్వాత మీకు చూద్దాం అవన్నీ కూడా. మనకేం వద్దులే. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, అని 4 నుంచి 5 నెలల పిల్లలు అయితే ఉన్నాయి ఇక్కడ. అన్నీ కూడా వానకు వచ్చేసి కొద్దిగా ఇబ్బంది అయితే పడతా ఉన్నాయి ఇక్కడ వానలో. ఒకసారి అడుగుదాం ఫ్రెండ్స్ వీటి ధర ఎంత చెప్తారు ఏం కదా అని. మొత్తం అన్నీ కూడా పొట్టేలు బాగానే ఉన్నాయి ఒక సైజు. మాంసం వచ్చేసి ఒక 10-12 కేజీల దాకా అయితే వస్తుంది. ఏం బాబా ఎటు చెప్తున్నారు జత? 16,000. అవి మనమేనా? అయ్యి ఎటు చెప్తున్నారు బాబాయ్? ఈ 15,000. ఈ 4 నెలల పిల్లలా? అవి 5 నెలల పిల్లలు. ఈ 14, అవి 16. సో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కనబడుతున్న పొట్టేలు వచ్చేసి 14,000 చెప్తున్నారు. 14,000, 14,000 వెళ్తారు. ఎన్నుండే బాబాయ్ మొత్తం అయ్యి?
80.
80. అయ్యి 20 అండి?
అన్నీ 80.
అన్నీ 80 కట్టుమే మొత్తం అంతా. ఈ 14,000, ఈ 16,000. సో ఇవి వచ్చేసి 16,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. 18,000, 18,000 వెళ్తారు. సో ಇದನ್ನಿಗೆ 15, 15 ಇಕ್ಬೋದು. 15, 14,000, 14, 14,500 ರೂಪಾಯಿ ಹಂಗೆ. ఓకే, ఇవి వచ్చేసి ఒక 14,000 చెప్తారు. 14,000.
సో ఫిక్స్డ్ ఏం కాదు, తగ్గించుకోవడం ఉంటుంది. ఓకే, ఇంకా పక్కన అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. అవి వెళ్ళి వాడదలు కూడా మనం ఒకసారి అయితే అడిగి తెలుసుకుందాం, ఇంకా అడిగి చెప్తారు ఏం కథ అని చెప్పేసి. సో ఓకే ఫ్రెండ్స్, ఇది మొత్తం అన్ని కూడా పిల్లలన్నీ కూడా 3 నుంచి 6 నెలల పిల్లలన్నీ కూడా కవర్ చేశాను. సో లాస్ట్లో ఇవైతే ఒక బ్యాలెన్స్ ఉన్నాయి, ఇవి ఒకటి అడిగేసి ఈ వీడియోని అయితే క్లోజ్ చేద్దాం. ఇంకా దింపుతూనే ఉన్నారు వ్యాన్లో నుంచి. మొత్తం అన్ని చూడండి ఎన్ని వచ్చినాయి ఇక్కడ, అన్నీ నెల్లూరు జోడిపి. ఈ వారి తెల్ల పిల్లలు ఉన్నాయి ఫ్రెండ్స్ కొన్ని, ఇవన్నీ నెల్లూరు జోడిపి ప్యూరు, అవి నెల్లూరు జోడిపి బట్ తెల్ల కలర్, ఇవన్నీ ప్యూర్ నెల్లూరు జోడిపి. వీటి జత అడుగుదాం ఎడ చెప్తారు ఇంకా తనే ఒకసారి అడుగుదాం ఫ్రెండ్స్ ఎడ చెప్తారని. ఆ పక్కన్నాడు అన్నగారు, అడుగుదాము. ఇక్కడ ఉన్నారు అన్నగారు. వీళ్ళు బేరం అయితే మాట్లాడుతున్నారు, చూద్దాం ఎంత చెప్తారు ఏం కదా వాళ్ళకి. సో పిల్లలు అన్నీ కూడా బాగానే ఉన్నాయి ఫ్రెండ్స్ ఇవి. ఇవన్నీ కూడా 4.5 నెలల పైనే ఉంటుంది, 4 నెలల 4.5 నెలల ఖచ్చితంగా ఉంటుంది. సో ఇట్లాంటి పిల్లలు మీరు ఫామ్స్లో కానీ అట్లాగే ఇంటి దగ్గర కానీ ఇంకా రైతుల దగ్గర కానీ ఎక్కడైనా కానీ మేపుకోవాలనుకుంటే ఇట్లాంటి పిల్లలు అయితే తీసుకొని మేపితే మీకు మంచి గ్రోత్ వస్తుంది, మంచి ఇన్కమ్ కూడా వస్తుంది అనమాట, మంచి డబ్బులు కూడా వస్తుంది ఒక 3 నెలల తర్వాత మేపు అమ్మితే. సో ఇలాంటి పొట్టేలన్నీ కూడా కావాలనుకుంటే నా నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మనకు తెలిసిన అన్నగారు అందరూ కూడా ఇక్కడ ఉన్నారు, వాళ్ళ దగ్గర నెల్లూరు జోడిపి పిల్లలు అయితే ఇప్పించడం జరుగుతుంది అనమాట. సో చూద్దాం ఇప్పుడు ఎంత చెప్తారు ఇవి ఒకసారి. ఎడ చెప్పున్నారన్న జతనా? 20,000నా? సో ఇవన్నీ పెద్ద పెద్దవన్నీ కూడా 20,000 అయితే చెప్తారు ఫ్రెండ్స్. 20,000, 20,000 వెళ్తారంతే, 20,000 రూపాయలు బోల్రీ. సో ఫిక్స్ రేట్ అయితే కాదు అన్నా.
లైవ్లో
లైవ్లో ఇస్తారా? లైవ్ వెయిట్ 400, 400 లైవ్ వెయిట్.
లైవ్
ఓకే నిమిషం అన్న. సో వీళ్ళు
400 లైవ్ ఫుల్గా ఉంటాయి వాళ్ళ దగ్గర. ఎప్పుడు పొటేళ్ళు ఎప్పుడు ఫుల్ స్టాక్ ఉంటాయి ఆయన దగ్గర.
ఎప్పుడు ఉంటాయా?
పేరు ఫేమస్ ఆయన.
ఫేమస్ పేరే ఫేమసా?
ఆయన పేరే ఫేమస్.
తిరుపతి ఫేమస్,
తిరుపతి రాయలసీమ వాళ్ళదే.
రాయల చెరువా? Okay okay, any time ఉంటాయంట పొటేలు. ఓకే ఫ్రెండ్స్, కావాలనుకున్న వాళ్ళు నా నెంబర్కి అయితే ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. మీకు నెల్లూరు జోడిపి లైవ్ వెయిట్ 400తో తీస్తారంట. సో ఈ పిల్లలు లైవ్ వెయిట్ 400 మాత్రమే, 400 మాత్రమే. ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో ఈ వీడియో అయితే క్లోజ్ చేస్తున్నాను. మన ప్రతి ఒక్క సందరు కూడా పెడుతుంటాం కాబట్టి ప్రతి ఒక్కరు మనం సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి ఒక్కరు కూడా వీడియో మీకు అనేది వస్తుంది. ఒకసారి మీరు ధర ఎంత చెప్తున్నారో మొత్తం అని కూడా అడిగి పెడుతుంటాను. ఓకే ఫ్రెండ్స్, జై జవాన్ జై కిసాన్. ఇంకా మా వీడియో అయితే క్లోజ్ చేస్తాను.